అందరికీ నమస్కారం. ఉద్యోగ నేస్తం ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన చాలా ముఖ్యమైన నిర్ణయం బయటకు వచ్చింది. ఇక ముందు కంప్యూటర్ పరంగా పాస్ మార్కులు తప్పనిసరి, లేకపోతే ఉద్యోగం ఊడిపోతుంది. ఎంత ముఖ్యమైన మార్పు ఇది? ఎవరికి వర్తిస్తుంది? ఏ ఉద్యోగాలు ఇందులోకి వస్తాయి? పూర్తి వివరాలు చెప్పుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలలో వేగం పెంచడం, పారదర్శకత తీసుకురావడం లక్ష్యంగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్న పలు ఉద్యోగాల్లో కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నా లేకపోయినా పెద్ద పట్టించుకునేవారు కాదు. కానీ ప్రస్తుత జూనియర్ అసిస్టెంట్ నుండి Technical పోస్టుల వరకు చాలా విభాగాల్లో కంప్యూటర్ నైపుణ్యం అత్యవసరం అయింది. ప్రభుత్వం ఇటీవల జీవో 237 విడుదల చేసింది. కంప్యూటర్ వాడడం ఉన్న ఉద్యోగుల్లో ఇకపై కంప్యూటర్ పరీక్ష తప్పనిసరిగా పాస్ కావాలి. పాస్ కాకపోతే ఆ ఉద్యోగిపై పదోన్నతులు, అడ్మినిస్ట్రేటివ్ హక్కులు, కొత్త బాధ్యతలు పొందలేరు. శిక్షణ అనంతరం పరీక్ష రాయడానికి అవకాశం ఇస్తారు, కానీ పాస్ కాకపోతే సమస్యలు తప్పవు. ఈ నిర్ణయం వర్తించే ఉద్యోగాలు: జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, Technical అసిస్టెంట్లు, Engineering, మున్సిపల్, రెవెన్యూ, పంచాయతీరాజ్ వంటి విభాగాలు మొదలైనవి. సింపుల్గా చెప్పాలంటే కంప్యూటర్ వాడడం ఉన్న ప్రతి ఉద్యోగంలో ఈ నియమం వర్తిస్తుంది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకొచ్చారంటే, ప్రస్తుత కాలంలో అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు డిజిటలైజ్ అయ్యాయి. ఫైల్ మూవ్మెంట్ నుండి పేరోల్, బడ్జెట్ వరకు అన్ని కంప్యూటర్ ఆధారంగానే మారాయి. దీంతో ఉద్యోగుల టెక్నాలజీపై నైపుణ్యం కలిగి ఉండడం అత్యవసరం అయింది. ఇందుకే ప్రభుత్వ ఉద్యోగులు నైపుణ్యాన్ని పెంచడానికి ఈ పరీక్ష కంపల్సరీ చేసింది. పరీక్ష ఎలా ఉంటుందంటే, ప్రభుత్వమే ప్రత్యేకంగా శిక్షణ ఇస్తుంది. ఆన్లైన్ ఆధారిత పరీక్ష ఉంటుంది. MS Office, typing basics, data handling, email usage, office automation వంటి అంశాలపై పరీక్ష నిర్వహిస్తుంది. పాస్ మార్కులు క్రాస్ చేయడం తప్పనిసరి. పాస్ అయిన ఉద్యోగులకు మాత్రమే భవిష్యత్తులో పదోన్నతులు, పోస్టింగ్లు, ట్రాన్స్ఫర్లు సులభతరం. ఎవరికి ఎక్కువ ఇబ్బంది అవుతుందంటే, చాలా ఏళ్లుగా కంప్యూటర్ టచ్లో లేని ఉద్యోగులు, టైపింగ్, ఆఫీస్ ప్రోగ్రామ్ సరిగ్గా రాని వారిపై ప్రభావం ఎక్కువ. కానీ ప్రభుత్వం ప్రత్యేక శిక్షణ ఇస్తున్నందున ఉద్యోగులు సులభంగా పాస్ అవ్వడానికి వీలుంటుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలోని పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి కంప్యూటర్ పరిజ్ఞానాన్ని మరింత మెరుగుపరుచుకోవాలి. ఇది చిన్న విషయం కాదు. వారి భవిష్యత్, పదోన్నతులు, ఉద్యోగ భద్రత మొత్తం ఈ పరీక్ష మీదే ఆధారపడి ఉంటుంది. మరిన్ని ఈ తరహా ఉద్యోగ సమాచారాల కోసం మా ఉద్యోగ నేస్తం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.